మాట్లాడితే మంచిగా ఉండదు నీ చెత్త ఇప్పుతానని సాయి ప్రసాద్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాడు భారత సారథి గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి కాషాయం రెడీ చేసుకో ఇంకా నువ్వు ఇరవై రోజుల్లో నేను గెలవబోతా ఉన్నా రాసి పెట్టుకో సాయి రెడ్డి ప్రజలు నన్ను ఆమోదిస్తా ఉన్నారు నీకు కాషాయం కమండలం ఇస్తా రాజకీయ ఇంకా నీ జన్మలో రాజకీయాలు చేయ రాజకీయంగా నిన్న ఆదోళలో పాతి పెట్టడానికి నేను వచ్చాను హెచ్చరిస్తా అయ్యా ఆషామాషీయ వారం కాదు నేను అల్లా తప్ప లీడర్ని కాదు నరేంద్ర మోదీ తంపితే వచ్చిన వ్యక్తిని మీద నా మీద చెయ్యే శిక్షుడు ఏమనుకుంటున్నావా ఏమో అల్లా టా రాజకీయ అనుకున్నావో నీ తాటాకు చెప్పుడుకు బెదిరిపోతాననుకుంటున్నావాహర్బాబు నోరు అటుప్పులో పెట్టుకో లేకపోతే నాలుగు ఖర్చీస్తాము ఇదే చెప్తా మళ్ళీ రేపు ఎల్లుండి ఎక్కడన్నా మీటింగ్ లో నా గురించి కానీ నా కుటుంబాన్ని గురించి కానీ నేను జైలుకి వెళ్ళాను గాని నేను వలభోక్షనే మాట్లాడితే కబడ్డారు రాజకీయంగా తేల్చుకుంటా నాకు నీతో ఎటువంటి శత్రుత్వం లేదు నాకు నీత ఉడవలు ఏమి లేవు నాకు నీతో వ్యవహారాలు ఏమి లేవు ఏమేమి లేవు నేను రాజకీయంగా నేను ఎదుర్కొంటావునా నువ్వు ప్రజలకు ద్రోహం చేశావని ప్రజలను మోసం చేశావని ప్రజలకు అన్యాయం చేశావని ఆదోని పర్వనాశనం చేశావని అంతే తప్ప అంటే నువ్వు రాజకీయాలకు పనికిరావు నువ్వు ఈ ప్రజలకు పనికిరావు ఆ దోనికి ఎమ్మెల్యేగా ఉండడానికి అనర్హులవే ఎటువంటి సమస్య లేదు నేను ఎమ్మెల్యే అయ్యి ఆ అభివృద్ధి చేసి చూపిస్తా నీ అభివృద్ధి చేస్తా ముందే ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తా నీ కళ్ళ ముందే ప్రజలను సంతోషంగా చూస్తారని మీకు సవాల్ విసురుతా ఈరోజు ఈ విషయాన్ని చెప్పడానికే వచ్చినాను ప్రజలారా గుర్తుపెట్టుకోండి నేను నరేంద్ర మోడీ శిష్యుడిని కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తీసుకొని వస్తా ఆదోని అభివృద్ధి చేయడానికి పూర్తిగా కృషి చేస్తా రైతులైనా సరే యువకులైనా సరే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చల్లగా ఉండాలని అందరూ బాగుండాలని కోరుకునేవాడిని ఒక్కసారి ఆశీర్వదించి చూడండి ఒకే ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి ఈ ఆదోని పలరాత మారుస్తానని మీకందరికీ హామీ ఇస్తూ ఆశీర్వదించమని రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ నిలవించుకుంటాను నమస్కారం దీన్ని పట్టించుకోకుండా వదిలిపెట్టినాడు పోనీ కనీసం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమైనా దీన్ని పట్టించుకుంటారా అంటే ఆయన సొంత వ్యాపారాల్లో సొంత పనుల్లో బిజీగా ఉన్నాడు తప్ప ప్రజల కష్టాలు పట్టించుకునే పరిస్థితుల్లో లేడు నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేయంగానే అబ్బాయి నేను చాలా సులువుగా గెలిచిపోతానన్నాడు ఈ రోజు నిద్ర పట్టకుండా రాత్రి పగలు అటు ఇటు తిరుగుతూ ఆయన చెబుతున్నటువంటి మూడు సమస్యల గురించి చెప్తాను ఆయన రెండు మూడు గ్రామాల్లో నిన్న ఈ రోజు తిరుగుతా కొన్ని కామెంట్లు చేసినాడు మొట్టమొదటి కామెంట్ మీరు సోషల్ మీడియాలో చూస్తుంటారు సారథి వలస పక్షి ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చినాను అని చెప్తా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు ఒక్కసారి అర్థం చేసుకోవాలి నేను స్వతహాగా కర్నూలు జిల్లా వాడిని అమ్మ నాన్న అందరూ పుట్టి పెరిగింది కర్నూల్లో మా నాన్నగారు టీచర్ అవ్వడం వల్ల చిత్తూరు జిల్లాలో ఎక్కువగా పనిచేయడం వల్ల అక్కడ చదువుకున్నాను చిన్నప్పటి నుంచి అక్కడ చదువుకున్నాను తర్వాత హైదరాబాద్కి వెళ్ళి డాక్టర్గా చదువుకున్నాను తర్వాత హాస్పిటల్ మూడు రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాల్లో కూడా పెట్టుకుంటూ వ్యాపారం చేశాను ఆ రకంగా బ్రహ్మాండంగా ఎదిగాను అంతలో మాత్రాన నా సొంత గడ్డకి కర్నూలుకు వచ్చి రాజకీయం చేయకూడదనే మీరంతా అనుకుంటా ఉన్నారా చెప్తా ఉన్నా సాయి ప్రసాద్ రెడ్డిని సూటిగా అడుగుతా ఉన్నా అసలు నువ్వు ఎక్కడ పుట్టినావు ఎడ పెరిగినావు ఈ ఊరికి వచ్చి ఎట్లా రాజకీయం చేస్తా ఉన్నావు మరి నీకు లేనిది సాయి ప్రసాద్ రెడ్డి నీకేమైనా ఆదాయం ఎవరు రాసిచ్చినారా అని అడుగుతా ఉన్నా అరే నీకు బుద్ధిందా నువ్వు చేసిన రాజకీయం నేనెందుకు చేయకూడదు నీకంటే బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తా ఇది నా సొంత గడ్డ ఇక్కడ ప్రజలతో రుణపడి ఉంటా ప్రజలతో బ్రహ్మాండంగా రాజకీయం చేస్తారని జయప్రసాద్ రెడ్డికి వార్నింగ్ ఇస్తా ఉన్నా రెండో విషయం రెండో ఈ రోజు పొద్దున మాట్లాడుతా ఉంటా అంటా ఉన్నాడు ఆయన భర్తా గారు బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాడు ఆయన జైలుకి వెళ్ళాడు మూడు వారాలని చెప్తా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో నా జీవితంలో నేను కూడా జైలుకి పోలేదు ఎటువంటి తప్పు చేయలేదు ఎటువంటి నేరము చేయలేదు నేరాలు నువ్వే నువ్వు నీ కుటుంబం కలిసి ఈ రోజు ఆధునిలో చేస్తున్న నేరాలని అరికట్టడానికి నేను ఇక్కడికి వచ్చాను నువ్వు చేస్తున్న నేను రాజకీయంగా నేను ఎదుర్కొంటా ఉన్నాను నువ్వు చేస్తున్న భూ కబ్జాలైనా నువ్వు ఆడిస్తున్న ప్యాకెట్లైనా సరే నువ్వు ఇస్తున్నటువంటి మొత్తాలైనా సరే నువ్వు ఆడిస్తున్నటువంటి బిడ్డింగ్లైనా సరే వీటికన్నింటికి ప్రజల ముందు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది పోయి నా మీద వ్యక్తిగతంగా చాలా దాడి చేస్తావా నేను జైలుకు పోయినట్టుగా నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పకుండా నిరూపించలేకపోతే నువ్వు అందరికీ క్షమాపణ చెబుతావా అని సూటిగా ప్రశ్నిస్తా సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు చేత ఎమ్మెల్యే చేత కాక నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక నన్ను ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు నేను ఐదు పెళ్లిళ్ళు చేసుకుంటానన్నాను సిగ్గు లేదా సాయి రాజకీయం చేస్తే నాతో రా వీలైతే నాతో ఢీకొడ్ గాని కుటుంబం జోలికి వస్తావా పిచ్చి పిచ్చిగా మాట్లాడదు నాలుక కోస్తారనే సాయి ప్రసాద్ రెడ్డికి నీకు కనీస జ్ఞానం ఉండాలా కనీస సంస్కారం ఉండాలా కనీసం బుద్ధి ఉండాలా కనీసం చదువుకోనైనా ఉండాలా రాజకీయంగా నన్ను మాట్లాడు నన్ను తిట్టు అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీద పిల్లల మీద మాట్లాడే సిగ్గుందా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి నాకు మాట్లాడుతూ